పింఛన్ని ఇంటికి పంపిణీకి శ్రీకారం చుట్టింది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని, అలాంటిది పింఛన్ ఇచ్చే సమయంలో మాజీ సీఎంని తిట్టడం సిగ్గుచేటని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ తీసుకున్న నిర్ణయంలో లోపాల వల్ల లబ్ధిదారులు ఇబ్బందులు పడ్డారన్నారు. టీడీపీ అమలు చేస్తున్న కార్యక్రమాలకు ఇన్స్పిరేషన్ మా నాయకుడు జగనేనని, కొన్ని చోట్ల పింఛన్ పంపిణీలో టీడీపీ నేతలు చేతివాటం ప్రదర్శించారని, అలాంటి తప్పులు దొర్లకుండా చూసుకోవాలన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పెంచినటువంటి పెన్షన్లని జూలై 1వ తేదీ 2వ తేదీ పంపిణీ చేయడం జరిగింది. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియను చేపట్టాడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి విధంగా. ఇది మేము మొదట్లోనే చెప్పాం, ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు నెరవేర్చడం అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. కాబట్టి లబ్ధిదారులు అందరూ కూడా ఈరోజు 1000 రూపాయలు పెంచి ఇవ్వడం, 3 నెలల బకాయిలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం ఇది మంచి సందర్భం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరిగింది. అయితే పెన్షన్లు ఇస్తానని మీరు హామీ ఇచ్చారు, దాని ప్రకారం మీరు పెన్షన్లు 4,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అయితే మీరిచ్చేటువంటి ఆ పెన్షన్ల పంపిణీలో మీ గొప్పల గురించి మీరు చెప్పుకోవడమో, మేము ఇది చేశామని చెప్పడంలో మాకు అభ్యంతరం లేదు, దాని గురించి మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే పెన్షన్ల పంపిణీ మీరు చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టినట్టుగా మాట్లాడడం, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చోటా నాయకులు దాకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అది సరైనటువంటి పద్ధతి విధానం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేయాలనే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాట చెప్తున్నాము అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాని ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పేదవాని ఇంట్లో పెన్షన్ ఇచ్చినా, పేదవాడి ఇంటికి పెన్షన్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఒక్కసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టక ముందు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకముందు పెన్షన్ అనేటువంటిది ఎక్కడన్నా ఒక దగ్గర మీరు ఏర్పాటు చేసినటువంటి దగ్గరకు వచ్చి పడిగాపులు కాసి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అటువంటిది పేదవాడి ఇంటికే పెన్షన్ పంపించాలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. దానితో పాటు ఆ రోజు మంత్రులుగా మేము అందరం కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశాం. కాబట్టి మీరు గమనించాల్సింది, పేదవాని ఇంటికి పెన్షన్ పంపించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు నిజంగా మంచి మనసు, గొప్ప మనసు ఉంటే దానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా అభినందనలు తెలియజేయాలి ఆయనకి. అది పక్కన పెట్టారు, దాన్ని విస్మరించారు. ఏదో నేరుగా పాపం చంద్రబాబు నాయుడు గారే కనిపెట్టినట్టుగా, ఆయనే నేరుగా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినట్టుగా దాని గురించి ఒక కలరింగ్ ఇచ్చుకున్నారు, ఇబ్బంది లేదు. దాంతోపాటు మరొక విషయం, ఈరోజు పెన్షన్ల పంపిణీకి సంబంధించి మేము సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేశాము, వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టానని చంకలు గుద్దుకునేటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి పెన్షన్ పంపిణీ చేయడానికి వాలంటీర్ల ద్వారా మేము చేయలేదు, మేము సచివాలయ సిబ్బంది ద్వారా చేశాము అన్నారు. ఆ సచివాలయ సిబ్బంది, ఆ వ్యవస్థ వాళ్ళని నియమించింది ఆ వ్యక్తి ఎవరు అనేటువంటిది కూడా మీకు అర్థమైందా, మీకు బోధపడిందా? కాబట్టి సచివాలయ వ్యవస్థని 2000 జనాభాకి ఓ సచివాలయ వ్యవస్థ ఉండాలని 1,34,000 మంది ఉద్యోగులను నియమించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పని చేసినా, ఏ విధానాన్ని అనుసరించినా మార్గదర్శి ఎవరు మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. సచివాలయ వ్యవస్థ వచ్చినా ఈరోజు సచివాలయ వ్యవస్థ నుంచి వాళ్ళని సచివాలయ ఉద్యోగులు ప్రతి సచివాలయానికి 2000 జనాభాకు ఒక సచివాలయం, సచివాలయంలో 10 మంది ఉద్యోగుల లెక్కన 1,34,000 మంది నియమించి వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థను అనుసంధానం చేసి సూర్యోదయానికన్నా ముందే పేదవాడి ఇంటికి నేరుగా పెన్షన్ వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఆపివేసింది ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు మీరు రద్దు చేస్తారో కొనసాగిస్తారో తెలియదు. ఆ రోజు నుంచి వాలంటీర్ల ద్వారా పంపిణీని చేయడానికి లేదన్నారు. అదే విధానాన్ని ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు. మీ విధానం ఏ విధంగా ఉంటుందనేటువంటిది అది మీ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈరోజు మీరు మా గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శలు చేయడం ఇవి సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు మీరు అనుసరించినటువంటి విధానాలు కానీ, మీరు ఈరోజు పంపిణీ చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ కానీ, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటివే. కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించేటువంటి పెద్ద హృదయం, మంచి హృదయం మీకు లేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వ్యవస్థల ద్వారా మీరు వాడుకుని ఈరోజు పెన్షన్ పంపిణీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి మార్గంలోనే నడిచి పేదవాడి ఇంటికి పెన్షన్ పంపిణీ చేశారు. దానిలో కూడా ఈరోజు ఇంతమందికి పెన్షన్ పంపిణీ చేస్తే గంట 2 గంటల లోపల 90% పూర్తయ్యేది. సాయంత్రం దాకా ఉండడం, సర్వర్లు మొరాయించడం, వాళ్ళని పడిగాపులు గాయించడం, మరలా వాళ్ళని తీసుకొచ్చి సచివాలయాలకు పిలిపించడం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోబెట్టి పాపం వాళ్ళని ఎండలో వానల్లో పాపం తడిచి పాపం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, చెట్ల కింద పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కొన్ని దగ్గరలో మనం చూసాం. ఇవన్నీ కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో జరిగినటువంటి లోపాలు.
కాబట్టి పెన్షన్దారులని వచ్చే నెల నుంచైనా ఇబ్బంది పెట్టకుండా చూడండి. మేము ప్రధానంగా మీకు కాస్త సమయం ఉండాలి, ఎందుకంటే మీరు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకి ఈరోజు మొన్ననే నెల కూడా పూర్తి కాలేదు కాబట్టి ఒక నెల పూర్తయ్యి మరలా మీరు కాస్త నిలబడి దాని మీద దృష్టి పెట్టి, ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి ఆ శ్వేతపత్రాలు విడుదల కార్యక్రమం, ఆ తర్వాత మీరు ఏమి ఇవ్వాలనుకున్నారు, మీరు ఆ రోజు ఎన్నికల్లో చెప్పినట్టుగా ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు, ఎన్ని లక్షల కోట్ల అప్పు వాస్తవంగా ఈరోజు మీరు తేలుస్తున్నారు, ఆ తేల్చినటువంటి అప్పు మీద ఆ రోజు మీరు ఏం హామీలు ఇచ్చారు, ఆ ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు చేస్తారనేటువంటి దానికి కాస్త సమయం పట్టచ్చు. ఇప్పుడు మీరు అమలు చేయండి, ఎందుకు చేయలేదనేటువంటి మాట మాట్లాడటం లేదు. మీరు అమలు చేసినటువంటి విధానంలో మా గురించి విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కటి ఈరోజు మమ్మల్ని మార్గదర్శిగా తీసుకుని ఈ కార్యక్రమాలు మీరు కొనసాగిస్తున్నారు. మీరు ఆ కార్యక్రమాలు కొనసాగించడానికి కారకుడు మా నాయకుడు, ఈ రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఇన్ని వేల కోట్ల పెన్షన్లు ఇచ్చాము, అన్ని వేల కోట్ల పెన్షన్లు ఇచ్చామని చెప్పి ఒక్కొక్క ఆయన అయితే సాధ్యం కాదన్నారు కదా, సాధ్యపడింది చూశారా అని మాట్లాడారు. సాధ్యం అయిందా సాధ్యం కాదా అనేటువంటిది ఒక్క హామీ కాదు కదా, సూపర్ 6లు ఉన్నాయి, ఆ తర్వాత దాని మీద ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి అవన్నీ పూర్తి చేసి ఇదిగో ఈ హామీలన్నీ మేము అమలు చేయలేమన్నారు, చేసామని చెప్తే సంతోషం. పేదవాడికి ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచిన వెంటనే చూసారా మేమంటే అన్ని హామీలు అమలు చేసినట్టుగా మీరు భ్రమింప చేయడానికి ప్రయత్నం చేయడం పద్ధతి కాదు. అందుకనే టీడీపీ హయాం గతంలో పనిచేసినప్పుడు 5 సంవత్సరాల్లో సుమారుగా 25,000 కోట్ల రూపాయలు ఇస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 84,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మీరు మీ హయాంలో 25,000 కోట్ల రూపాయలు ఇస్తే లబ్ధిదారుల సంఖ్య పెరిగింది, మొత్తం పెరిగింది. 2,000 నుంచి 3,000కు పెంచాం, విడతల వారీగా పెంచుకుంటూ పోతాం అన్నటువంటి మాట ప్రకారం పెంచుకుంటూ పోయాం. దాని ద్వారా పేదవాళ్ళకి సంబంధించి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 84,000 కోట్ల రూపాయలు ఈరోజు పేదవాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి పేదవాడి సంక్షేమ విషయంలో కానీ, పంపిన పెన్షన్ల విషయంలో, పంపిణీ విషయంలో కానీ, ఆ విధానాల్లో కానీ మీరు చేసుకునేటువంటి విధానాన్ని మేము విమర్శించలే. మీరు చేయాల్సిందే చెప్పినటువంటి హామీ ప్రకారం చేశారు. చేసింది మీరు చెప్పుకోవడము తప్పలేదు. ఆ చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో మా గురించి విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలను విమర్శించడం, ఎవరినైతే మీరు అనుసరిస్తున్నారో, ఎవరి మార్గాన్ని అయితే మీరు ఆచరిస్తున్నారో దాన్ని విమర్శించేటువంటి విధంగా, ఆ అనుసరించేటువంటి మార్గాన్ని మీరు తప్పుపట్టేటువంటి విధంగా మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది అండగా నిలుస్తాం. ఎక్కడన్నా ఒకటే అరా పెన్షన్లు కొంతమంది ఏదో 500 రూపాయల కటింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న జరిగాయి, వాటన్నిటిని కూడా మీరు రాబోయేటువంటి రోజుల్లో తప్పులు దొరలకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి మేము పెన్షన్లు ఆపేస్తాం, నిలిపివేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు, సమంజసం కాదు. కాబట్టి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పెన్షన్ అనకుండా పారదర్శకంగా అందరికీ అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు అందరికీ పెన్షన్లు పంపిణీ చేశాం. అదే విధానాన్ని కొనసాగించండి, అదే పందాలో మీరు పయనించండి. కాబట్టి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వండి. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్లు మీరు నిలిపివేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ పక్షాన లబ్ధిదారుల పక్షాన నిలబడి పోరాడతాం. అదేవిధంగా అవసరమైతే న్యాయ పోరాటం చేసినా సరే వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయసమ్మతంగా, ధర్మసమ్మతంగా ప్రభుత్వ విధి విధానాల ప్రకారం రావాల్సినటువంటి పెన్షన్లని ఖచ్చితంగా వాళ్ళకి అందజేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మీకు తెలియజేసేది, మీరు మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్పల గురించి ఎంత చంకలు గుద్దుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక స్టాండర్డ్ సెట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, పరిపాలనా పరంగా కానీ సంక్షేమ కార్యక్రమాల అమలు కానీ. దయచేసి మీ ప్రాపకం కోసం ఎవరో మాట్లాడడం, మాట్లాడించడం, సాక్షాత్తుగా ముఖ్యమంత్రి గారే దాని గురించి విమర్శలు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ఇబ్బందులు పడిన రాష్ట్రం అని చెప్పని, ఎవరి వల్ల ఇబ్బందులు పడిందో, ఎవరి వల్ల ఇబ్బందులు పడుతుందనేటువంటిది భవిష్యత్తు తెలుస్తుంది. భవిష్యత్తులోనే మనం అన్నీ చూస్తాం. కాబట్టి మీ కార్యక్రమాలు మీరు కొనసాగించండి, సమర్థవంతంగా, సమగ్రంగా, సంపూర్ణంగా మీరు కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. అదే పరిస్థితుల్లో మా గురించి దయచేసి అనవసరమైనటువంటి విమర్శలు, రాద్ధాంతాలు చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. గారి ప్రోగ్రాం రేపు అంటే మా ఉదయం 10:30 కల్లా నెల్లూరు చేరుకుంటాడు. నెల్లూరు చేరుకొని 12 గంటలకి ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి మరలా తాడేపల్లికి వెళ్తాడు. ఇప్పటికీ ఉన్నటువంటి ప్రోగ్రాం ప్రకారం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ని అనుకున్నాం. Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పోలీస్ యంత్రాంగమే దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చూద్దామనేటువంటి ఆలోచన చేస్తుంది. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అది బహుశా ఒక గంట లోపల వాళ్ళు నిర్ణయించి చెప్తే ఎక్కడ అనేటువంటిది హెలిప్యాడ్ అనేటువంటిది ప్రోగ్రామ్ అయితే ఖరారైంది. రేపు నెల్లూరుకి 10:30 కల్లా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు చేరుకుంటాడు. చేరుకుని నేరుగా సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పలకరించి ఆయన మరలా తాడేపల్లికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. 12 గంటలకు తాడేపల్లికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది.